Hi my dear family members, welcome back to our channel Attarintlo akkachellellu. ఎలాంటి సుత్తి లేకుండా డైరెక్ట్గా రెసిపీలోకి వెళ్ళిపోతుంది. మా నాన్న చేసే చికెన్ దమ్ బిర్యానీ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇంకా మా నాన్న ఏమన్నా బిర్యానీ అలా చేసినప్పుడు ఇలా పెద్ద పొయ్యి పెట్టేసుకుంటారనమాట, చిన్న చిన్న పొయ్యిలతో తొందరగా కుక్ అవ్వదని చెప్పి. ఇంకైతే ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ అండ్ గీ యాడ్ చేసుకున్నారు. అది కొంచెం వేడైన తర్వాత ఇక్కడ చూపిస్తున్న అన్ని బిర్యానీ మసాలాలు అయితే యాడ్ చేసుకోవాలి. అవి నూనెలో మంచిగా వేగిపోయేంత వరకు మంచిగా వేపుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది, ఎక్కడ స్కిప్ చేయొద్దు. బిర్యానీ చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. మా ఇంట్లో బిర్యానీలు, పిండి వంటలు అన్నీ మా నాన్న మేమే కలిసి చేస్తాము. మా అమ్మ అలా చూస్తూ ఉంటారనమాట. ఇక్కడైతే ఇంకా స్పైసెస్ అన్నీ వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని వాటిని కూడా ఎర్రగా అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు కూడా మా నాన్న బిర్యానీ చేస్తుంటే అటువైపు గుమ్మంలో కూర్చొని చూస్తుందన్నమాట, ఎలా చేస్తున్నారు ఏంటి అని. ఇక్కడ మా నాన్న మీ అందరికీ హాయ్ చెప్తున్నారు. ఇంకా నేనైతే వాయిస్ ఓవర్ ఇద్దామని అనుకున్నాను, అక్కడ చాలా డిస్టర్బెన్స్గా ఉందన్నమాట. సో అందుకని ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను, లేకపోతే మా నాన్న ఎలా ఏవేవి వేసుకోవాలని అన్నీ క్లియర్గా చెప్పే వీడియోలో. కానీ ఇంకా నాయిస్ ఎక్కువైపోయిందని చెప్పి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇంకా ఇలాగా మంచిగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేపేసుకోవాలి. లైట్గా ఇలా గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత దాంట్లో పుదీనా, కొత్తిమీర శుభ్రంగా వాష్ చేసుకొని అవి ఒక గుప్పెడైతే వేసుకోవాలి, పెద్ద గుప్పెడు. ఇంకా అది వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక 50 గ్రాముల అల్లం, 50 గ్రామ్ వెల్లుల్లిపాయ అయితే పేస్ట్ పట్టేసుకొని వేసుకోవాలన్నమాట. ఇక్కడ మేమైతే కేజీన్నర బిర్యానీ అయితే వండుతున్నాం అనమాట. కేజీన్నర బాస్మతి రైస్కి కేజీన్నర చికెన్
తీసుకున్నాము. రైస్ ఎంత తీసుకున్నాము, చికెన్ కూడా అంతే తీసుకుంటే
కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలా బిర్యానీలు అలా ఏం చేసుకున్నా మనం ఫ్రెష్గానే రుబ్బుకుంటాం అనమాట, అప్పుడే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇంకైతే అల్లం వెల్లుల్లిపాయ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అలా అల్లం వెల్లుల్లిపాయలో నుంచి కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత దాంట్లోకి ముందుగా వాష్ చేసి పెట్టుకున్న కేజీన్నర చికెన్ అయితే వేసుకున్నాము. దీంట్లో లెగ్ పీసెస్, బిర్యానీలో లెగ్ పీసెస్ లేకపోతే ఎలా చెప్పండి, మా పిల్లలకి మాకైతే లెగ్ పీసెస్ తెచ్చారు మా నాన్నగారు. ఇంకా ఈ దీంట్లో అయితే వేసేస్తున్నాము అన్నీ. ఇప్పుడు ఈ మసాలాలతో ఉల్లిపాయలు బాగా వేగిపోవాలి. ఇప్పుడు దాంట్లో పసుపు, కారం అలాంటివన్నీ యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ వచ్చేసి పసుపు యాడ్ చేసుకున్నారు, ఒక హాఫ్ స్పూన్ వరకు. దాని తర్వాత 1.5 స్పూన్ వరకు కారం అయితే యాడ్ చేసుకున్నారు. ఇక్కడ మా నాన్న అన్ని చేత్తోనే వేస్తున్నారు. చాలా మందికి ఇలా చేత్తో వేస్తేనే వాళ్ళకి అర్థమవుతుంది. నేను కూడా చేత్తోనే వేస్తాను, నాకన్నా అలాగే అలవాటు. ఇక్కడైతే కళ్ళుప్పు కూడా యాడ్ చేసుకున్నాము. కళ్ళుప్పు చికెన్కి, బిర్యానీకి అన్నిటికీ పట్టినట్టుగా అంత యాడ్ చేసుకొని 2 చిన్న ప్యాకెట్ల పెరుగు ప్యాకెట్ అయితే వేసుకున్నాము. కొంచెం పుల్లగా ఉన్న పెరుగు బాగుంటుందన్నమాట దీంట్లోకి. ఇంకా పెరుగు కూడా యాడ్ చేసుకొని చికెన్కి మొత్తం కలిసిపోయేటట్టుగా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగు వేయడం వల్ల మనకి గ్రేవీగా ఉంటుంది. ఇంకా మన బిర్యానీలో ఏం నంచుకోవాల్సిన పని కూడా ఉండదు. చాలా చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట. చికెన్కి కూడా పట్టుతుంది. ఇంకా మనం దీంట్లో వాటర్ వేసి ఉడకబెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. పెరుగులో నుంచి, చికెన్లో నుంచి వచ్చిన వాటర్ చికెన్ ఉడికిపోవడానికి యూజ్ అవుతుందన్నమాట.
నెక్స్ట్ ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టేసుకున్నాం. ఈ లోపు అయితే మేము ఇంకా తర్వాత ఎప్పుడైనా సంక్రాంతికి వెళ్ళినప్పుడు మా నాన్న చేసే పిండి వంటలు కూడా మీతో షేర్ చేస్తాను. అన్ని వంటలు చాలా చాలా బాగా చేస్తారనమాట. మా నాన్న చేసే వాటిల్లో నాకు ఈ బిర్యానీ అండ్ కొత్తిమీర అట్టు అయితే చాలా చాలా నచ్చుతాయి. నెక్స్ట్ వచ్చేది దీంట్లో కొంచెం వాటర్ అయితే యాడ్ చేశారు. దాంతో పాటుగా జాజికాయ ఉంటుంది కదా, జాజికాయని కూడా కొంచెం తురిమారు, ఫ్లేవర్ కోసం తురిమి వేసుకున్నారు. ఇంకా ఈలోపు నేను కొట్లో కూర్చొని షూట్ చేసుకుంటుంటే ఇంకా కొట్లోకి వచ్చిన వాళ్ళకి వాళ్ళకి కావాల్సినవి ఇస్తుంటే ఇంకా కోతులు అయితే హడావిడి చేస్తున్నాయి అనమాట. చూసారా, చికెన్ అయితే చాలా బాగా కుక్ అయిపోతుంది. ఇలా వాటర్ అంతా పైకి వచ్చేసినాయి కదా, అప్పుడు మనం ఉప్పు అదంతా చూసుకొని ఉప్పు సరిపోతే మళ్ళీ వేసుకోవాలన్నమాట. ఇక్కడ మా నాన్న అయితే టేస్ట్ చూస్తున్నారు, ఉప్పు మొత్తం పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇక్కడ మనకి చికెన్ కూడా 75% ఉడికిపోయింది అనమాట. ఇంక ఇప్పుడైతే మనం బిర్యానీ ఉడకడానికి వాటర్ అయితే యాడ్ చేసుకున్నాము. 1కి 1.5 కప్ అయితే సరిపోతుందన్నమాట. దాంతో 1.5 మేము దాంతో 3 గ్లాసులు 3 లోటాలు అయితే వాటర్ వేసుకున్నాము. బిర్యానీకి కరెక్ట్గా సరిపోతుంది బాస్మతి రైస్కి. ఇంకా వాటర్ కూడా బాగా మరిగిపోయేంత వరకు బాగా కలిపేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు మనకి వాటర్ వేసుకున్నాం కదా, వాటర్ వేసుకున్న తర్వాత కూడా ఒకసారి ఉప్పు చూసుకోవాలి. కొంచెం ఉప్పు కసంగా అనిపిస్తే మనం రైస్ వేసినప్పుడు అయితే సరిపోతుంది అనమాట పర్ఫెక్ట్గా. వాటర్లో ఉప్పు కసంగా అనిపించకపోతే మనకి రైస్ వేసినప్పుడు సరిపోతుంది. వాటర్లో ఉప్పు ఎక్కువగా అనిపిస్తేనే అప్పుడు మనం రైస్ వేసినప్పుడు బిర్యానీకి కరెక్ట్గా ఉప్పు సరిపోతుంది అనమాట. ఈ టిప్ అనుకోండి, ఇదొక టిప్, యూస్ఫుల్ టిప్ అని నేను అనుకోని మీకు చెప్పాను అనమాట. అవునో కాదో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మనకు ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేసేయండి. ఇంకా ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి ఏంటంటే, ఈ వీడియోలో ఓన్లీ బిర్యానీ ఎలా చేయాలో అదొకటే చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే ఫైనల్ అవుట్పుట్ అయితే వీడియో తీయడం మర్చిపోయాము. సో అది కూడా ఎలా వచ్చిందని తెలుసుకోవడానికి అయితే నేను డిస్క్రిప్షన్లో ఒక వీడియో పెడతాను. మా చెల్లి బర్త్డే రోజు బిర్యానీ చేశారనమాట. ఆ వీడియోలో అయితే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి. ప్రాసెస్ అయితే మీకు అర్థమైపోయింది కదా, అర్థమైపోయిందని అనుకుంటున్నాను.
నాకు తెలిసి ఇదే ఫస్ట్ వీడియో అనుకుంటా ఫైనల్ అవుట్పుట్ ఎలా వచ్చిందో చూపించకుండా బిర్యానీ రెసిపీ షేర్ చేసింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఇట్లు మీ Attarintlo akkachellellu. Bye bye.